Hi friends, welcome to Kanuru Kaburulu. Today my breakfast bacon, avocado toast and egg scrambles. ఇవన్నీ కూడా మా బాబు కిషన్ మేక్ చేశాడు. చూడండి ఎలా చేశాడు.
Daddy fast. Daddy.
Mm, too big, bossy.
Big party.
Oh my God. Oh my God.
Did go.
Hmm?
It's
Are you the chef today?
Yeah.
Yeah? What are you making? What's this? What's this?
Achi.
Huh?
Achi.
I thought it was Casey, baby.
Achi.
Okay, bye bye. Bye bye.
Bye, bacon. Where's the socks? Huh? Where's the socks, Lily? Huh? Why no socks?
తక్కువ ఆయిల్ ఎలా వాడగలుగుతాము? ఎంత హెల్త్ కాన్షియస్ అయితే మాత్రం వాడలేమయ్యా మేము మాత్రం అంత తక్కువ ఆయిల్. ఉన్నన్ని రోజులు గరికపాటి గారు చెప్తాడు, హాయిగా తినండి హాయిగా పోండి, అవి ఇవి ఇవి అవి అని కాకుండా చెప్తాడనమాట. దాన్ని పాటిస్తాం మేము, ఏది పాటించినా లేకపోయినా.
ఒకరిని పాటిస్తుంటే అన్నీ పాటించాలి అనుకుంటారు.
అన్నీ పాటిస్తున్నాం కదా, ఇంకేం పాటించాలి? అంతే, తప్పదు.
కూతురు అత్తారింటికి పంపించిన తర్వాత ఫోన్ చేసి
ఫోన్ చేసి
అన్ని కబుర్లు ఏమి అడగకుండా బాగున్నావా తిన్నావా అయిపోయింది అంతే.
అంతే అడుగుతా నేను, ఇంకేమి అడగనే.
గరికపాటి అదే అన్నాడు.
గరికపాటి గారు అదే అన్నాడా? అదే అడుగుతాం. అత్తగారింటికి పంపించాక వాళ్ళ అవసరం ఏదన్నా ఉంటే మనం ఇదవుతాం కానీ అన్న అనవసర విషయాల్లో ఏం కలిగించుకోం కదా. ఇప్పుడు నీ విషయం ఉంది, మేమేమైనా కలగజేసుకుంటున్నామా చెప్పు? ఉండదు కదా. అంతే ఇదైనా ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎగ్ స్క్రాంబుల్డ్ పోర్కు. ఇప్పుడు ఎన్ని ఎగ్స్ కొట్టావు దీనిలో?
బేకన్
ఎన్ని ఎగ్స్?
ఒక ఎనిమిది ఎగ్జామ్
ఎయిట్ ఎయిట్ ఎగ్స్ చేసావా? మిల్క్ ఎంత పోసావు? జస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ పోసి ఉంటావేమో. Hundred grams milk, eight eggs.
అంత ప్రొఫెషనల్, నో మెజర్మెంట్స్.
Ex experience అనమాట, దానిలో నో కౌంటింగ్.
చూడండి, మా బాబు కిషన్ ఈరోజు ఎగ్ స్క్రాంబుల్స్ను అవకాడో పోర్క్ టోస్ట్ పెడుతున్నాడు. ఇక్కడ వస్తే పిల్లలు చేసి పెడతారండి. ఇది అంతా ఒకటిదే చేసి పెడుతున్నావు కదా చక్కగా.
ఒకటి
రాత్రి ఏమో కరణ్ చేసి పెట్టాడు, ఇప్పుడేమో మా బాబు కిషన్ చేస్తున్నాడు. ఈడ వీళ్ళకి ఎగ్ స్క్రాంబుల్స్ ఎక్కువ అలవాటు కదా తినడం, దానివలన ఈరోజు సండే లీజర్గా ఉన్నారు. అవెన్లో అది పెట్టాడు, మైక్రో అవెన్లో పోర్కు. చీజ్ చీజ్ కూడా దానిలోనే వేసేస్తావా? ఓ ఎయిట్ ఎగ్స్, హండ్రెడ్ ఎంఎల్ పాలు, చీజ్ ఒక టూ ప్యాకెట్ సాల్టెడ్ చీజ్. అలా తిప్పుతూ ఉండాలా? ఎందుకు ఒకే చోట ఇదవకుండానా ఏంటి?
ఎక్కువ ఫ్లేమ్ మీద పెట్టాను, అందుకని నేను పక్కన పెట్టాను.
ఓ
చీజ్ అంతా ఓపెన్ చేసి వేసిన తర్వాత
ఇప్పుడు ఫ్లేమ్ మీద లేదు, ఫ్లేమ్ మీద హీట్ ఎక్కాక తీసేసి పక్కన పెట్టి సాల్టెడ్ చీజ్ వేసాడు. అది ఎంత కొంచెం మెల్ట్ అయిన తర్వాత అప్పుడు హీట్ మీద పెడతాడు అనమాట. వెండి కిషన్ బ్రేక్ఫాస్ట్ చేసి పెడుతున్నాడు. గుడ్. ఏంటి ఫోర్ వేసావుగా చీజ్, ఎయిట్కి ఫోరా?
ఏంటబ్బాయి, మీరు ఆస్ట్రేలియా వచ్చాక ఎలా ఉంది? ఆస్ట్రేలియా లైఫ్ బాగుందా? ఇండియా లైఫ్ బాగుందా? ఆ? ఏం సంగతి మరి చెప్పు.
ఎక్కడ లైఫ్ అక్కడదే.
ఎక్కడ లైఫ్ అక్కడదంటే ఎట్టా? వచ్చేవాళ్ళు ఇక్కడేదో చాలా బాగా ఉంది అని దూరపు కొండలు నునుపనే భ్రాంతితో వస్తారు కదా. ఎంత తొందరగా ఫారిన్ వెళ్ళాలా, అక్కడ ఇది చేసేసుకున్నాను. మరి నువ్వు అక్కడ ఇంజనీరింగ్ చేసేసుకొని ఇక్కడ ఎంఎస్కి వచ్చేయాలి అని పేరెంట్స్ ప్రౌడ్గా ఫీల్ అవుతారు. కొడుకు ఆ, వెళ్ళగానే ఆ, త- కొడుకు కూడా ఎప్పుడు వెళ్ళాలా అని ఇదవుతాడు. మీరు వచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ అవుతాయింది ఫారిన్ వచ్చేసి. మరి మీరు గ్రాడ్యుయేషన్కి ఇక్కడ వచ్చారు ఇంజనీరింగ్కి, మీ ఫీలింగ్స్ ఏంటి? రమ్మంటావా వద్దంటావా వచ్చేవాళ్ళని?
వాళ్ళు రావచ్చు, వచ్చి చేసే పనులు.
అవునా?
నీ లైఫ్లో నాకు ఎప్పుడైనా నేర్పించావు ఇది?
నేను నేర్పించలేదు మరి నాకు.
ఎగ్జాక్ట్లీ, ఇలాంటివి నేర్చుకోవచ్చు కూడా.
అలాంటివి నేర్చుకున్నందువల్ల లైఫ్ అయిపోదు కదా. ఇప్పుడు అక్కడ ట్వంటీ టూ ఇయర్స్ ట్వంటీ వస్తుంది ఇంజనీరింగ్ అయ్యేటప్పటికి. అక్కడ వరకు పేరెంట్స్ కస్టడీలో ఉంటారు. ఏదో ఒక టైప్లో మాట విన్నా వినకపోయినా ఏదో ఒక విషయంలో అక్కడి నుంచి వచ్చేసేద్దాం అనుకుంటారు. ఎంత తొందరగా రెక్కలు వస్తాయా అని ఆలోచిస్తారు. ఇక్కడికి వచ్చేసేటప్పటికి మంచిగా చక్కగా వీళ్ళకి గాలిలో కనుక పక్షి తేలిపోయినట్టు తేలిపోతారు, నాకు ఫ్రీడమ్ వచ్చింది కదా అని. ఇక్కడ
ఆ ఫ్రీడమ్నే సరిగ్గా యూజ్ చేసుకుంటే డెఫినెట్గా లైఫ్ ఫ్యూచర్ ఉంటుంది.
ఆ, మరి దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ ముందు మీ మమ్మీ పంపించింది కరెక్టేనా రాంగా?
అప్పట్లో కరెక్టే అనిపించింది, ఇప్పుడు రాంగ్ అంటుంది మా మమ్మీ.
మమ్మీ రాంగ్ అంటుందా? ఎందుకంటుందా మమ్మీ రాంగ్ అని?
వెనక్కి వచ్చి ఉండాలంటుందిగా.
వెనక్కి వచ్చి అంటే బాగా డబ్బులు అరేంజ్ చేసుకొని వచ్చేయాలి. ఇక్కడే ఉండి ఇక్కడే కాలేజీలు పెట్టుకొని ఇక్కడే ఉండి అన్నీ ఇక్కడే చేసి ఇక్కడే ఉండాలంటే మన దేశం కూడా రావాలి కదా మనకి. ఆ?
ఏ ఒక ఆదేశంలోనే ఉండి చేయాలని ఏం లేదుగా.
లేదనుకో, మన దేశంలో చదువుకుని వచ్చాం కదా, మన దేశానికి మనం ఉపయోగపడాలి. ఆ, ఆ.
ఎందుకు ఉపయోగపడట్లా? ఆ దేశం నుంచి వచ్చే పిల్లలకే మేము చదువు చెప్పేది.
ఓ అలా అంటావా? ఓకే ఓకే, దాన్ని అయితే నేను యాక్సెప్ట్ చేస్తా. ఇండియా నుంచి వచ్చే పిల్లలకే మీ కాలేజీల్లో చదివిస్తారు కాబట్టి, చదువు చెప్తారు కాబట్టి వాళ్ళు సరైన మార్గంలో ఉండి చదువుకుంటే ఇది బెస్ట్ బెస్ట్ అంటావు రావడం. మీరు మరీ చిన్న వయసులో వచ్చారు కదా, ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ఎంఎస్లో అయ్యాక కదా వచ్చేది. మీరు ఇంజనీరింగ్కి ఇక్కడికి వచ్చారు, వెల్ సెటిల్డ్. ఓకే, చూడండి వ్యూవర్స్, మా బాబు రావటమే బెస్ట్ అని సలహా ఇస్తున్నాడు. కానీ వచ్చిన దాన్ని బాగా ఆ ఫ్రీడమ్ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటే ఎవరైనా వెల్గా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి అంటున్నాడు. చూడండి మరి. అదేంటి పోస్తున్నావు?
Creamed corn.
Cream కార్నా?
ఓ ఆగా ఆగా ఏంటి యాడ్ చేసావు దాంట్లో మళ్ళీ?
Cream corn.
ఓ ఇది యాడ్ చేసావా? ఓ స్క్రాంబుల్డ్ అది బాగుంటుంది అట్లా.
Mm.
ఓకే, ఇదిగో చూడండి, పోర్క్
Bacon.
Bacon అన్నా పోర్క్ అన్నా ఒకటేగా.
Mm.
బేకన్ ఓవెన్లో పెట్టాడు, దాన్ని చేస్తున్నారు. ఇక్కడ స్క్రాంబుల్ అయిపోయినట్టేనా? స్క్రాంబుల్డ్ లైట్గా హాఫ్ పావు స్పూన్ షుగర్,
Salt.
సాల్టా, పెప్పర్. మనమైతే ఒక స్పూన్ పైనే సాల్ట్ తీసుకుంటామండి. అంతా ఒక చిటికెడు వేసాడు సాల్ట్, పెప్పర్ వేసాడు.
Hey, stop it. Okay, done. Let's go cut now. Stop it. Come, come back.
ఇంకా అయిపోయినట్టయినా scrambled
Let's go to let's go to
finish scramble.
Daddy, water.
Mm. Wow, where did the water come from?
Give me water.
Avocados ఇక్కడ బాగా వాడతారు కదా,
Mm.
good fat,
No fat.
no fat, good fat ఉంటుందంటారు,
Yeah, healthy.
Healthy.
Wow.
ఇండియాలో తక్కువ వాడేది, ఇప్పుడిప్పుడు సూపర్ మార్కెట్లో బాగానే వస్తున్నాయి, కొంతమంది వాడుతున్నారు. కానీ ఇక్కడ వాడినంత ఫ్రీక్వెంట్గా అక్కడ వాడము,
No, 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 no.
Okay, take it.
ఇక్కడ ఎక్కువ వాడతారు అవకాడోస్.
Yummy?
Okay.
Casey, your turn. Casey.
ఇక్కడ పెట్టు.
What do you want?
Lamb
Yeah, it's bacon.
Bacon.
Pork. She pork.
Just for the video.
Oh. That's all.
ఏంటి
She pork.
Shock తాత.
And then Tata we had to Casey.
చూడండి, చివరికి ఈ బ్రేక్ఫాస్ట్ తయారైందనమాట.
I gotta open my daddy.
Hello చెప్పు కిషన్.
Best friend now.
చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది, మంచి డెలిషియస్ ఫుడ్. Bye friends. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.